అమ్మా అమ్మ ఆరోగ్యశ్రీ కార్డు, రైస్ కార్డు అన్నీ ఉన్నాయి మీకు? ఏదైనా సమస్యలు ఉన్నాయా? జగన్ పంపించారమ్మా గడప గడపకి వెళ్ళి అందరినీ కలిసి ఏదైనా సమస్యలు ఉంటే పరిష్కరించమని. ఎప్పుడైనా ఏదైనా ఎమర్జెన్సీ అయితే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అమ్మా.
రంగనాయక.
మా ఫంక్షన్ వస్తుందమ్మా మీకు? మా మీకు ఫంక్షన్ వస్తుందమ్మా? బాగుందా జగన్ గారు ఇంటింటికి ఫంక్షన్ ఇవ్వటం?
బాగుందండి.
మళ్ళీ జగన్ గారిని ఆశీర్వదిస్తారా?
తప్పకుండా.
ఖచ్చితంగా, అదే మాట.
ఇదెవరి శాంతి ఎవరమ్మా?
శాంతి మా కోళ్ళండి లేదు.
అమ్మఒడి వస్తుందా మీ మనవలకి? మీకమ్మా
welcome.
మీకు రేషన్ కార్డు అవి ఉన్నాయా? అమ్మఒడి అవి వస్తున్నాయా? బుక్ రాలేదు వాళ్ళది?
బుక్ రీసెంట్గా వచ్చారు.
రీసెంట్ ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేమా శ్రీశైలం.
శ్రీశైలం. ఇక్కడ ఎంతకాలం నుంచి ఉంటున్నారు?
మేమా రీసెంట్గా వచ్చాము.
రీసెంట్. సార్ ఓకే. ఎక్కడ ఎక్కడ ఉంటున్నారు?
ఇక్కడ మేడ మీదండి.
జగదాంబలో ఉండేవాళ్ళం.
ఇక్కడ మ్యాపింగ్ ఇక్కడ ఉంటారా? మ్యాపింగ్ మార్చుకోండి.
అమ్మఒడి గట్రా.
వస్తున్నాయమ్మా వీళ్ళకి? వీళ్ళకి బుక్ బుక్ రాలేదు.
బుక్ రాలేదు.
సరే అమ్మా, thank you అమ్మా. ఏదైనా సమస్యలు ఉన్నాయా?
ఏం లేదు సార్.
సరే, ఏ అవసరం ఉన్నా చెప్పండి సార్. ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కాంటాక్ట్ చేయండి.
తప్పకుండా
ఇందులో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మెసేజ్ పెట్టండి సార్.
అలాగే సార్, ఎప్పుడు మీరే మాకు.
Thank you sir. నమస్తే సార్. అమ్మ సమ ఈ గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమం అంటే గవర్నమెంట్ సర్వీసెస్ సంబంధించి ఏదైనా మీకు ఇష్యూస్ ఉంటే, సమస్యలు ఉంటే చెప్పండి. అలాగే ఏదైనా ఎమర్జెన్సీ సర్వీస్ ఏదైనా ఉన్నప్పుడు ఈ నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, ఇందులో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. సరే, thank you. నమస్తే. కార్యక్రమం ఉంది, ఏదైనా ఇష్యూస్ ఉన్నాయండి ప్రభుత్వ సేవలకు సంబంధించి ఏదైనా ఉంటే చెప్పండి అమ్మా. ఏదైనా ఎమర్జెన్సీ అయితే ఈ నెంబర్కి వాట్సాప్ పెట్టండి. నమస్తే. పది మందికి చెప్పాలి ఎలక్షన్ టైంలో. ఎలక్షన్ టైంలో రకరకాల మనుషులు వస్తారు, రకరకాల కబుర్లు చెప్తారు. కానీ చెప్పిన కాదు, మీకనే కాదు, మాట మీద నిలబడి సాయశక్తులా కృషి చేస్తాను.
లేదు లేదు, మాకు ఆయన వల్లే జీవనోపాధి అవుతుంది. తప్పకుండా ఆయనకే వేస్తాం ఆయన.
Thank you.